గ్రామ అభివృద్ధిని కూడా మనం చేసుకోగలం. ఎప్పుడు స్త్రీ చదువుకున్నప్పుడు మాత్రమే. స్త్రీ గాని అన్ని రంగాల్లో వెనకున్నప్పుడైతే ఆ రోజుల్లో మనకున్నటువంటి దేశ నాయకులు మనకి సరోజిని నాయుడు కానీ, అలాగే ఇంకా కొంతమంది దేశ నాయకులు మనకి ఇందిరాగాంధీ కానీ, ఇంకా చాలా మంది మనకున్నటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, వీళ్ళందరూ మనకు ఒక ప్రతీతిగా ముందు వాళ్ళు మనకు అన్నీ కూడా చేసి పెట్టి వెళ్ళారు. ఆ విధంగా మనం ఉండాలి. కానీ మనం ఈ రోజుల్లో ఏమిట్లో కూడా మనం ముందుకు రాకుండా వెనక వెనకనే ఉంటే ఏ దేనికి ఇది కుంటుపడిపోద్ది?
అభివృద్ధి.
ఒక విద్యకి మనము ఫుల్ స్టాప్ పెట్టేసి ఇంట్లో కూర్చుంటే మనం ఎందుకు పనికిరాం. విద్య వల్ల ఏదైనా మనం సాధించగలం, చదువుకున్న వాళ్ళు ఏదైనా సాధించగలం. చదువు రాకపోతే దేనికి పనికిరాదు? ఎందుకు పనికిరాదు? ఎందుకు పనికిరాదు? చదువుకోనోడు వాళ్ళతో సమానం అని ఒక సామెత పెద్దోళ్ళ నానుడి ఉంది. కానీ చదువుకున్నప్పుడే మనము ఏదైనా కూడా మన సమాజంలో సాధించగలం. మీరందరూ ఇక్కడ ఉన్నటువంటి ఏజీ గర్ల్స్ ప్రతి విషయంలో కూడా మీకున్నటువంటి హక్కు హక్కుల్ని సాధించుకోవడానికి, మీకున్నటువంటి విలువల్ని తెలుసుకోవడానికి, మనం ఇంట్లో కూర్చొని చదువుకోకుండా ఉంటే మనకు విలువలు కానీ హక్కులు కానీ తెలుస్తాయా? తెలుస్తాయా మనకి? మన తల్లిదండ్రులు అంతంత మాత్రమే చదువుకొని ఉంటారు, గ్రామాల నుంచి వచ్చుంటారు మీరు. అలాగే మన ఊర్ల నుంచి అనేక ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చి చదువుకున్నటువంటి పిల్లలు ఉంటారు. వాళ్ళకి తల్లిదండ్రులు ఎంతవరకు చదువుతారు? జాగ్రత్తగా ఉండమ్మా, చదువుకోమ్మా, ఎవరి సాయి చూడబాకు, ఎక్కడా మాట్లాడబాకు, ఎక్కడా ఉండబాకు అనే చెప్తారు. మనకి హక్కులు ఉన్నటువంటి హక్కులు అన్నీ తెలియాలంటే మనం చేసుకునేటువంటి విలువలు మనం ఎలా చేసుకోవాలో, ఏమి సాధించాలనే చెప్పేది మాత్రం ఎవరు? ఒక గురువు మాత్రమే. ఆ గురువు దగ్గరికి మనం వచ్చినప్పుడే మనం అన్నీ నేర్చుకోగలం. నేర్చుకోవాలంటే ఎక్కడికి రావాలి?
బడికి.
పాఠశాలకి రావాలి. పాఠశాలకు వస్తేనే మనకి అవన్నీ కూడా తెలుస్తాయి, మన హక్కులు తెలుస్తాయి. మనం ఏం అవ్వాలో ఏం సాధించాలో కూడా కొన్ని హక్కుల గురించి, విలువల గురించి మనం తెలుసుకుంటాం. తెలుసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన అభివృద్ధి అనేది ఏమవుతుంది? హై స్థాయికి వెళ్ళగలం. మనం మన గ్రామాల్లోనే మన ఇళ్లలోనే పరిమితం అయితే మనం ఏమి కూడా సాధించలేము. విద్య వల్ల మనకి అన్ని లాభాలు ఉన్నాయి. అంతేకాకుండా మీకున్నటువంటి గ్రామానికే ఆ విద్యని పరిమితం చేయకుండా ఇంకా ముందుకి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ముందుకు తీసుకొని వెళ్తూ మీరు విద్యారంగంలో అందరూ కూడా ముందుండి సాధించాలని, మీకున్నటువంటి హక్కులను తెలుసుకోవాలని ఇప్పుడు మీకు హెల్ప్ లైన్ నెంబర్లు అయితేనేమి ప్రతిదీ కూడా మేము ఆల్ఫస్ట్ రూపంలో ఇక్కడ తెచ్చున్నాము. అవన్నీ కూడా చూసుకోండి. ఎవరైనా మిమ్మల్ని ఈవి టీచింగ్ చేసినప్పుడు, ఎవరొకరు మిమ్మల్ని దారిని పోయినప్పుడు ఏడిపించినప్పుడు ఎవరికి ఫోన్ చేయాలి, ఎవరికి చెప్పాలి, ఎవరి గురించి ఎలా మేము సంరక్షణ అనేది తీసుకోవాలి అనే దానికి మీకు ఎవరికైనా తెలుసుందా?
తెలుస్తుందా ఎవరికి ఫోన్ చేయాలో? చెప్తే ఏమవుతుందో, చెప్పకుంటే ఏమవుతుందో అని మీరు దిగులు పడిపోయి స్కూళ్ళు మానేయటం, కాలేజీలు మానేయటం, బడులు మానేయటం జరుగుతుంది. అలా జరిగినప్పుడు మీ అభివృద్ధి అనేది ఏమైపోద్ది? కుంటపడిపోద్ది. అంతటితో నీకు ఆశ ఉంటుంది, నేను డాక్టర్ అవ్వాలా, నేను టీచర్ అవ్వాలా, నేను లాయర్ అవ్వాలా, నేను పోలీస్ అవ్వాలని మీకు ఆశలు ఉంటాయి చాలా మందికి. నేను ఒక వ్యాస రచన పోటీల్లో పాల్గొని నేను రచయితగా ముందుకు రాణించాలనేటువంటి ఒక డాక్టర్ అవ్వాలని, సమాజానికి సేవ చేయాలా, నేను ఒక నర్సును అవ్వాలి, నేను సమాజానికి హెల్త్ డిపార్ట్మెంట్లో చేరి నేను ఉన్నటువంటి ఆ పేదరికానికి నేను హెల్ప్ చేయాలనే ఆశలు ఎన్నో ఉంటాయి మీకు. కొంతమంది యాక్టర్ అవ్వాలనుకుంటారు, వాళ్ళకి మంచి టాలెంట్ ఉండదు, కళా నైపుణ్యత అంటారు దాన్ని, కళలో రాణించే వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు అందరూ కూడా వీటికి ఇట్లాంటి వాటికి బలైనప్పుడు ఏమైపోతారు? ఆగిపోతారు. కానీ దానివల్ల మేము ఈరోజు ఈ బాలికా సంరక్షణ దినోత్సవాన్ని మీ ముందర జరుపుకొని మీకు కొన్ని హెల్ప్ లైన్ నెంబర్లు అయితేనేమి, ఏ విధంగా స్త్రీ అనేది చదువుకుంటే ఏ విధంగా సమాజంలో ఉండగలదు, నిలవగలదు, ఏమి సాధించగలదు అనే ఒక విషయం మీద మేము ఇక్కడ ఈ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. అందరు అధికారులను అయితేనేమి, మనకున్నటువంటి నాయకులను అయితేనేమి, మనకున్న వర్కర్స్ని అందరినీ కూడా మనము ఇక్కడికి పిలుచుకొని ఈ యొక్క మీటింగ్ని అరేంజ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం ర్యాలీగా ఒక ఫోటో తీసుకొని ఆ ఫ్లెక్సీల్లో ఉండే నెంబర్లు, ఆ నెంబర్లన్నీ కూడా మీరు నోట్ చేసుకోవాలి. అంటే మీకు సిగ్గుపడతారు కదా, ఎవరికన్నా ఏమైనా జరిగినప్పుడు ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అని భయంతో కూడా ఉంటారు, చెప్తే ఏమవుతుందో. అట్లా కాకుండా కొన్ని నెంబర్లు మా దగ్గర ఉన్నాయి, ఆ ఫ్లెక్సీలు మీకు అందరికి ఇస్తాము, అవన్నీ తీసుకోండి, చక్కగా చదవండి, మీకున్న ఆశయాన్ని మీరు సాధిస్తారని నేను నమ్ముతూ నా మాటలు కూడా మీరు ఆచరిస్తానని రిక్వెస్ట్ చెప్పండి.